హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అయితే చాలా రోజులు అయిపోయింది కదండి వీడియో పెట్టి. నెక్స్ట్ వీడియో పెడతానని చెప్పాను కానీ ఇప్పటివరకు పెట్టలేదు అనమాట. ఎందుకంటే కొంచెం ఫీవర్గా ఉంది, చేయడానికి వీడియోస్ కూడా ఉన్నా కానీ ఎడిట్ చేసి పెట్టాలి కదా, కొంచెం టైం పడుతుంది కదండి, అందుకే పెట్టలేదు. కొంచెం బాగాలేదనమాట, అందుకని చెప్పేసి. ఇదైతే మా చెల్లి బర్త్డే రోజున తీసిన వ్లాగ్ అండి. ఏం చేశానంటే ఆ రోజున మా తమ్ముడు జాయింట్ బిర్యానీ చేశాడనమాట, దమ్ బిర్యానీ చాలా బాగా వచ్చిందండి. ప్రాసెస్కి వెళ్ళిపోదాము. మ్యారినేషన్ కోసం ఒక గిన్నెలోకి త్రీ స్పూన్స్ ఉప్పు వేసుకున్నామండి. ఒక స్పూను పసుపు, ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వరకు వేసాడనమాట కారము. దాంట్లో దాంతో పాటుగా ఇది ఏమో చికెన్ మసాలా పౌడర్ అండి, బయట తీసుకున్నది ఒక ప్యాకెట్ మొత్తం వేసాడు. ఇంట్లో పెట్టి ఇంట్లో చేసుకున్న గరం మసాలా అనమాట, అది కూడా వేసుకుని ఒక స్పూను బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా వేసుకున్నాము. ఇక్కడైతే త్రీ స్పూన్స్ కరిగించి పెట్టుకున్న నెయ్యిని కూడా వేసేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత ఇది జాయింట్ లెగ్ పీస్ బిర్యానీ అనమాట. చాలా బాగా వచ్చిందండి. ఇది total only leg legs, wings, తర్వాత బ్రెస్ట్ అవి మాత్రమే తీసుకున్నాం అనమాట. అంటే మేము కండ అనేది ఎక్కువ తినమండి, అందుకని చెప్పేసి అది తీసుకోలేదు. మేమైతే గడ్డి అంటాం దాన్ని, అంతకంత తినము. దాంట్లోకైతే ఇంకో త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోనండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ అయితే పిండుకుని వేసుకున్నాము. దాంట్లోకి కొంచెం లైట్గా, ఎక్కువ కాదండి, కొన్ని కొన్ని మాత్రమే చెక్క, లవంగి, యాలకులు, ఇంకా స్టార్ ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మాత్రమే వేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఈ లోపల అయితే ఆనియన్స్ అయితే ఒక నాలుగు పెద్ద సైజు ఉంటాయి కదా, అవి తీసుకొని బాగా సన్నగా కట్ చేసుకుని ఇలాగ స్మాష్ చేసుకుంటే మొత్తం అన్నీ విడిపోతాయి అనమాట. అప్పుడు దీంట్లో అయితే నూనెలో అయితే వేసుకోవాలి. ఇది నూనెలో వేగుతూ ఉండేలోగా మా తమ్ముడైతే దీంట్లోకి రెండు పచ్చిమిర్చి మధ్యలో ఘాట్లు పెట్టుకుని కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పుదీనా కూడా వేసుకున్నాడు అనమాట. వేసుకొని కలుపుకున్నాడు. తర్వాత ఈ ఒకసారి ఆనియన్స్ కూడా ఒకసారి చూస్తే మంచిగా అవుతున్నాయి, ఇంకా టైం పడుతుంది. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోండి. ఇప్పుడైతే దీంట్లోకి అయితే హాఫ్, అంటే ఇది టూ కేజీస్ ఉంటుందండి, అందుకని చెప్పేసి హాఫ్ అంటే పెరుగు అనేది అర లీటర్లో హాఫ్ అయితే వేసేసాడు అనమాట. వేసేసి బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకున్నాడు. ఆనియన్స్ కూడా మంచిగా వేగిపోయినాయి కాబట్టి అవి కూడా వేసేసుకుని కలపకుండా అట్లానే ఉంచేసాడనమాట. అంటే మనం చేసుకునే ముందు కలుపుకుంటే బాగుంటుంది, అందుకని చెప్పేసి అది అలా వేసేసుకుని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా ఉంచేసాడు. అయితే ఇది ఈవినింగ్ టైంలో అనమాట చేసేది. ముందు మా చెల్లి వాళ్ళు అయితే ఆఫీస్కి వెళ్ళిపోయింది, తను వచ్చేలోగా ఇదంతా ప్రిపరేషన్ జరుగుతుందనమాట. అయితే క్లైమేట్ చూస్తే చాలా బాగా అనిపించింది, మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇలా చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయింది, ఇంకా చేద్దామని చెప్పేసి ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా వాటర్ అయితే బిర్యానీ రైస్ కోసం అని చెప్పేసి వాటర్ కోసం మసాలా అంతా రెడీ చేస్తున్నాను అనమాట.
టూ కేజీస్ రైస్ రైస్కి నేనైతే ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. వేడి నీళ్ళు అయితే వేడి నీళ్ళు బాగా మరిగిన తర్వాత దాంట్లో ఉప్పు సరిపోయేంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, మిగతా అన్ని గరం మసాలా, బిర్యానీ మసాలా మన దగ్గర ఏమైతే స్పైసెస్ ఉన్నాయో అన్నీ కూడా వేసుకుని పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని బాగా మరగనివ్వాలండి. వీడియో చూపిస్తున్నట్టుగా ఇలా మరిగిన తర్వాత దాంట్లో మంచిగా ఫ్లేవర్ అంతా దిగిన తర్వాత ఇవన్నీ తీసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇది మా తమ్ముడు స్టైల్ అనమాట. తన స్టైల్లో చేస్తున్నాడు కాబట్టి మీకు కూడా ఎప్పుడు చూపించలేదు కదా మా తమ్ముడు ఎలా చేస్తాడని చెప్పేసి. ఇంకా తీసే అన్నీ అందులో ఉన్నంత తీసేసిన తర్వాత అంతా పక్కన పెట్టుకోండి, పడేయకండి. దీంట్లో ఈ మరుగుతున్న దాంట్లోకి అయితే ఒక్క నిమ్మకాయ అంతా నిమ్మకాయ నిమ్మకాయ అంత జ్యూస్ మొత్తం కూడా పిండేసుకొని అందులో అయితే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు రైస్ కూడా మంచి పొడి పొడిలాడుతూ వస్తుంది, తెల్లగా కూడా వస్తుంది అనమాట. రైస్ అనేది బాగుంటుంది. ఇప్పుడు బాగా మరిగిన దాంట్లోకి అయితే రైస్ అయితే యాడ్ చేస్తున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా ఉడికిపోయిందండి రైస్. నైంటీ పర్సెంట్ ఉడక ఉడికేంత వరకు మంచిగా ఉడకపెట్టుకొని నీళ్ళన్నీ వంపేసుకుని ఒక దాంట్లోకి అయితే పక్కన పెట్టేసుకున్నామండి. అదే గిన్నెలో ఇది టూ కేజీస్ పడుతుంది అనమాట. అదే గిన్నెలోకి ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్నది రెడీ చేసుకోవాలి కాబట్టి మసాలా కోసం అని చెప్పేసి అదే గిన్నెలో ఆయిల్ వేసుకున్నాం. దాంతోపాటు నెయ్యి కూడా వేసుకుని అది మరుగుతున్నప్పుడు ఇక్కడ చూసారు కదా, ఇది అంతా దాంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మంచిగా మ్యారినేషన్ అయ్యి మంచిగా వచ్చిందనమాట. స్మెల్ ఫ్లేవర్ అయితే భలే అనిపిస్తుంది. ఇంకా అదంతా కూడా ఒక్కొక్కటిగా గిన్నెలోకి అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా మంచిగా యాడ్ చేసేసిన తర్వాత కొంచెం సేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా ఉడకనివ్వాలి. ఉడకనిస్తున్నప్పుడు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మనం స్ట్రై అంటే రైస్ ఉడకపెట్టుకున్న వాటర్ అయితే యాడ్ చేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుని దగ్గర పడేంత వరకు కొంచెం సేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉంచుకొని దీంట్లోకి బాగా మనం మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్ అనేవి కూడా అందులో వేసుకుంటే కొంచెం కొంచెంగా వేసుకోవాలి, మొత్తం ఒకసారే కాదండి, కొన్ని కొన్నిగా వేసుకున్నాడు. వేసుకుని రెండిట్లో ఒక దాంట్లో అవ్వలేదండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి టూ టూ రెండిట్లో కూడా వేసేసుకుని మనం రైస్ మనం బాయిల్ చేసుకున్న రైస్ ఉంది కదండి, అది కూడా కొంచెం కొంచెంగా దాంట్లో దీంట్లో కూడా వేసుకున్నాడు అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వేసుకోవాలండి. ఇలా రైస్ అంతా వేసేసుకున్న తర్వాత మనము ముందుగా రెడీ చే ముందుగా తీసేసి పెట్టుకున్నాం కదండి, బాయిల్ చేసుకున్న రైస్లో మనం తీసేసాం కదా, అదేనండి కొత్తిమీర, పుదీనా, దాంతోపాటు పచ్చి పచ్చిమిర్చి అని తీసేసాం కదా, అవన్నీ కూడా దీంట్లో అయితే యాడ్ చేసేసుకోవచ్చు. బాగుంటుంది, ఫ్లేవర్ ఏమైనా ఉంటే దాంట్లో దిగుతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ రైస్ కూడా మళ్ళీ పైన ఇంకొక లేయర్ కింద రైస్ వేసేసుకొని దాంట్లోకి సాజీరా అయితే వేసుకోవాలన్నమాట. సాజీరా మర్చిపోకండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది బిర్యానీలోకి. తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకొని కొంచెం లైట్గా దీంట్లోకి అయితే నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. లైట్గా నెయ్యి కూడా పై పైన వేసుకుని మూత పెట్టి మంచిగా దమ్ముకైతే పెట్టేశారనమాట. ఇది అవుతూ ఉండేలోగా ఇక్కడైతే ప్రేయర్ జరుగుతుందండి. అయితే మీకు ఒక విషయం చెప్పాలండి, సారీ అండి ఏమనుకోకండి. ఇక్కడ నేను వీడియో అయితే తీయలేదనమాట. అంటే చెల్లి బర్త్డే కదా, హడావిడిలో ఉండి ఎలా వచ్చిందని చెప్పేసి చెప్ చూపించలేకపోయాను, సారీ అండి. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. తర్వాత అయితే మా చెల్లి ప్రేయర్ అయిన తర్వాత కేక్ అయితే కట్ చేసిందనమాట. కేక్ కట్ చేసిన తర్వాత మేమందరం కట్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం లంచ్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసాం అనమాట. అంతేనండి ఈ వీడియో. మీకు నచ్చిందంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Thanks for watching. Bye అండి.